సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుగా కొప్పవరపు కొప్పవారి రామారావు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుచున్నాను.
నేను.
కొణిదెల PawanKalyan అనే నేను ఒక నిర్దిష్టమైన ఆలోచన విధానంతో, ఒక సుదీర్ఘమైన పాతిక సంవత్సరాల లక్ష్యంతో నేను ఇలా మీ ముందుకు వచ్చాను. పార్టీ పెట్టాను, దాని పేరు జనసేన. మీ సేన, సామాన్యుల సేన, మన భారతదేశపు సేన.
జగన్కి ఓదార్పు యాత్రలు చేయడం తప్ప సీమాంధ్ర ప్రాంత ప్రజల ఆత్మగౌరవాన్ని ఎలా కాపాడాలో తెలియదు. సీమాంధ్రలో వైఎస్ జగన్ గాని దాష్టీకాన్ని నేను ఎదుర్కోవడానికి ఏ మాత్రం వెనకాడను.
मैं PawanKalyan का अभिनंदन करता हूं। अपने राजनीतिक स्वार्थ के लिए नहीं, सीमांध्र के नौजवानों के भविष्य के लिए अपनी ताकत झोंकी है।
దేశంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావాలని ఎలాంటి ప్రయోజనాలు ఆశించకుండా ముందుకొచ్చి సహకరించినటువంటి మిత్రులు PawanKalyan గారికి.
ఒక చిన్నపాటి గాలి వానకి మీరు చిగురుటాకుల్లా వణిగిపోయి ఎండుటాకుల్లా మీరు రాలి వెళ్ళిపోతే ఇంక అదేం రాజకీయం, అదేం రాజకీయ నాయకులు, అదేం బలం. అరే ఇంత మాత్రం పౌరుషం, ఇంత మాత్రం కసి, ఇంత మాత్రం పంతం లేకపోతే మనం ఎందుకు వస్తాం రాజకీయాల్లోకి? పారిపోవడానికి వస్తాం రాజకీయాల్లోకి? నిలబడటానికి, జెండా పాతడానికి, జెండా ఎగరేయడానికి వచ్చాం.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అనేసి చెప్తున్నాం, janasena party లేకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉండవు, తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఉండవు. తీసుకోండి నా మాట, కొండారెడ్డి బురుజు నుంచి చెప్తున్నాను.
నువ్వెవ్వడ్రా? నువ్వెవ్వడివి అని అడుగుతున్నా.
ఎరా నా కొడక, ఏం సోదర్రా?
PawanKalyan అనేవాడు.
అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
PawanKalyan సైకో వెధవకి చెప్తున్నా.
దత్తపుత్రుడు ఎలాంటి వాడు అని అంటే,
నువ్వు బతికున్నంతకాలం నీకు టైం ఇస్తున్నా. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో నువ్వు మాజీ ముఖ్యమంత్రిని కనుక చేయగలిగితే రాజకీయాలు వదిలేసి నేను వెళ్ళిపోతాను.
నా సహనం రా, ఎంతకాలం కొడుకులు వస్తారు. ఛాలెంజ్ ఇస్తున్నాను కొడకలరా, రండి అందరూ. యుద్ధానికి మీరు పిలిచారు, మీరు నేను కవ్వించలా. యుద్ధానికి సంసిద్ధులవ్వండి.
వైసీపీ వ్యతిరేక ఓటును చీల్చే ప్రసక్తే లేదు.
అధికారంలోకి తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. వ్యూహం నాకు వదిలేసేయండి. ఓటు నమ్ముతున్నాను, అదే జరుగుతుంది.
నేను అన్నగా భావించే PawanKalyan గారు మాకు అండగా నిలబడ్డారు. బాబు గారిని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తే నాకు ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆ రోజే చెప్పారు, ధైర్యంగా ఉండు Lokesh, we are all with you.
ఎన్నికల ముందే ఇప్పుడు నేను పోటీ చేయడం కాదు, రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి తెలుగుదేశం బీజేపీ ప్రభుత్వానికి సమర్థిస్తామని స్వచ్ఛందంగా ముందుకు వచ్చిన వ్యక్తి PawanKalyan గారిని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా.
मेरे साथ पवन है, लेकिन मैदान में आंधी है।
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి, వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి, వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
నెత్తి మీద కాలేసి తొక్కుతాం కదా, అప్పుడు అర్థమవుతుంది మేమేంటో. జగన్ గుర్తు పెట్టుకో, అర్ధాపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు, మర్చిపోకు.
గుర్తుపెట్టుకో, ఈ రోజు నుంచి నీ పతనం మొదలైంది. నీ క్రిమినల్ సామ్రాజ్యం కూలదొయ్యకపోతే నా పేరు PawanKalyan.
ఐదేళ్లుగా మా మాటే శాసనమంటూ యంత్రాంగాన్ని నడిపిన మంత్రులు ఓటర్ల తీర్పుకి తలొంచక తప్పలేదు.
ఏపీలో కూటమి సునామీలా దూసుకొస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి.
ఎగ్జిట్ పోల్స్ అంచనాలని కూడా తలకిందులు చేస్తూ పవన్ పార్టీ విజయం సాధించింది.
ఈ ఫ్యూడలిస్టిక్ కోటలు బద్దల కొట్టి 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 తీరుతాం.
వైసీపీని అధ పాతాళానికి తొక్కేశాడు.
కూటమిని విజయ తీరాలకు చేర్చడంలో man of the match Pawan Kalyan.
Credit should be given to one man called PawanKalyan.
And the hero of N D A's victory in Andhra Pradesh is in fact PawanKalyan.
From one hundred crore films to now one hundred percent strike rate in politics.
PawanKalyan proved to be man of the match after Chandrababu Naidu rose back to power in the state of Andhra Pradesh.
You know, this is a case study on how to do alliances.
That's where PawanKalyan has made the difference. He's known as the power star, and he's actually adding that extra power to this alliance.
భారతదేశంలో వందకి వంద శాతం కొట్టామంటే జనసేన. ఐదు కోట్ల మంది ప్రజల పైన వారి భవిష్యత్తు కోసం పునాది వేయడానికి ఉన్న రోజులు ఇవి. అంతేగాని కక్ష సాధింపుల కోసం కాదు.
अरे जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं आंधी है।
చెల్లి చీర కట్టు, బొట్టు పెట్టు, చేతులెత్తి చితక్కొట్టు, కారేసి దంచి కొట్టు. చీకట్లో దీపమంటే సెల్లమ్మారా, ఆకలేస్తే అన్నమెట్టే అక్కోనురా. అల్లమ్మలు రుద్రమ్మలు ఐలమ్మలు మా అమ్మలు పోరంటే ఎదురొచ్చే తెలుగు వీర మహిళలు. అమ్మసాటు బిడ్డలంతా నిమ్మడంగా ఉండిపోదే కర్మంటూ గడ్డంతా చీకట్లో జారిపోదా.
janasena party అధ్యక్షులు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, మన అందరి అభిమాన నాయకుడు గౌరవ శ్రీ PawanKalyan గారికి స్వాగతం పలుకుతూ, అలాగే గౌరవ నాదెండ్ల మనోహర్ గారికి స్వాగతం పలుకుతూ, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పార్లమెంటు సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసన మండలి సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులకు, వివిధ చైర్మన్లకు, ఎక్స్ మినిస్టర్లకు, ఎక్స్ ఎమ్మెల్యేలకు, వివిధ హోదాలో ఉన్న పైన ప్రతి ఒక్కరి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఇక్కడికి రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి గౌరవ జన సైనికులకు, వీర మహిళలకు, జనసేన కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఇప్పుడు సోదరులు రమేష్ గారు మాట్లాడతారు. రమేష్ గారు, రామారావు రామారావు.
ఇచ్చట విచ్చిన సేనకు, వేదిక మీద ఉన్న సేనాధిపతులకు, మనందరి గుండెల్లో ఉన్న జనసేనానికి హృదయపూర్వక నమస్కారాలు. చాలా మంది అడిగేవారండి, why Pawan Kalyan so special for you అని. మనందరికీ తెలుసు, చరిత్రలో ఇద్దరున్నారు, సుభాష్ చంద్రబోస్ అని ఉన్నారు, బిన్ లాడెన్ ఉన్నాడు. వీరిద్దరు కూడా ఒక సమూహాన్ని ప్రభావితం చేశారు. అయితే ఒకరు ప్రా ఇద్దరు కూడా ప్రాణత్యాగం చేయమని చెప్పారు. అయితే ఒకరు విముక్తి కోసం ప్రభావితం చేస్తే ఇంకొకరు వినాశనం కోసం ప్రభావితం చేసేవారు. ఇదే చెప్పేవాడిని. సుభాష్ చంద్రబోస్ గారు మన దేశం కోసం ఆజాద్ హింద్ ఫౌజ్ అనే సైన్యాన్ని తయారు చేస్తే, PawanKalyan గారు మన రాష్ట్రం కోసం జన సైన్యాన్ని తయారు చేశారు. I'm so proud of being Jana Sainik. ఇవన్నీ చెప్తుంటే చాలా మందికి అర్థం కాక భలే పార్టీని సపోర్ట్ చేసేవారా అనేవారు కొన్నాళ్ళ క్రితం. కానీ ఇప్పుడు భలే పార్టీని సపోర్ట్ చేశారా, మంచోని తెచ్చారా మాకు అని చెప్పి అంటున్నారు. దీనంతటికీ కారణం ఎవరు? మన జన సైనికుల నిస్వార్థ నిరంతర కృషి ఎంత కీలక పాత్ర పోషించిందో మనందరి నమ్మకాన్ని నిలబెట్టుకున్న PawanKalyan గారికి కూడా అంతే కీలక పాత్ర ఉంది. ఇంకొంతమంది అన్నారు పిల్లసేన కోతిమూక అని హేళన చేశారు. లంకా దహనం చేసి వానర సేనాన్ని నిరూపించుకున్నాం కదా. ఇప్పుడే ఒకరు చెప్తున్నా చూసాం కదా, ఏమీ పీకలేరు అన్నారు, బోడిగుండు చేసి పంపించాం మనం, అవునా కదా?
అయితే అక్కడితో మనం సరిపెట్టుకుందామా, రిలాక్స్ అవుదామా? మన PawanKalyan గారు కోరుకున్నట్టుగా ఆయన ఆశయ సాధన కోసం ప్రభుత్వం పనిచేయాలంటే మన జన సైనికులు కూడా మరింతగా ఎలిజిబిలిటీతో రెడీగా ఉండాలి. మన జన సైనికుల నుంచి నాయకులు తీసుకోవడానికి PawanKalyan గారు రెడీగా ఉన్నారు. మన నుంచి నాయకులు తీసుకోవడానికి మన సేన సిద్ధం. సేన సిద్ధమా? Very good. మన రాష్ట్రంలో ఒక వ్యక్తిని వైరల్ చేయాలన్నా, ఒక వార్తని సెన్సేషన్ చేయాలన్నా జన సైనికులు మించి ఎవరు చేయలేరు. గతంలో గత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగట్టడానికి మనం ఎంత అగ్రెసివ్గా పనిచేశామో, ఇప్పుడు మన ప్రభుత్వం మన జనసేన నాయకులు చేస్తున్న మంచి పనులని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కూడా మనం అంతే గట్టిగా కృషి చేయాలి. చివరిగా నేను ఈ సేనతో సేనాని అనే కార్యక్రమాన్ని తలపెట్టి మాకు ఈ అవకాశం ఇచ్చిన సేనానికి ధన్యవాదాలు తెలియచేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని విజయవంతంగా జరగాలని కోరుకుంటూ ఒక ఒక్క విషయం చెప్తానండి. హ్యాపీ బర్త్డే జనసేనాని.
Thank you సోదరా. ఇప్పుడు శ్రీకాంత్, వైజాగ్ ఈస్ట్.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఆ, వేదిక మీద ఉన్నటువంటి మా అధ్యక్షులు వారు PawanKalyan గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నమస్కారం. ఆ, యాక్చువల్గా ఇది ఈ మీటింగ్, ఇది జనసేన మీటింగ్. ఎలాంటి సేన అంటే అసాధ్యాలను కూడా సుసాధ్యం చేసేటటువంటి సేన. ఏ అసాధ్యాలను సుసాధ్యం చేసింది ఈ సేన అంటే, మీరు కొన్ని సంవత్సరాల క్రితం ఎవరి దగ్గరైనా వెళ్తే మీ పార్టీ ఎక్కడుంది రాయలసీమలో అని అడిగేవాళ్ళు. ఈరోజు రాయలసీమలో అత్యధికమైనటువంటి మెజారిటీ వచ్చిన కాన్స్టిట్యుయెన్సీ ఏదయ్యా అంటే పులివెందుల కాదు, తిరుపతి జనసేన పార్టీ సాధించింది అది. అదే మాదిరిగా ఈరోజు మనం సౌత్ నియోజకవర్గంలో ఉన్న విశాఖపట్నంలో ఈ రాష్ట్రంలోనే అత్యధిక ఓట్ షేర్ శాతం సంపాదించినటువంటి నియోజకవర్గం ఏదైనా ఉందంటే మన విశాఖ సౌత్ నియోజకవర్గం. ఇటువంటి అసాధ్యాలను సుసాధ్యం చేసినటువంటి సేన జనసేన. అయితే ఈ విజయాలు మాత్రమే అందరికీ కనబడుతూ ఉంటాయి, కానీ ఈ విజయాల వెనకున్నటువంటి ఓటములు, ఆ వెనక ఉన్నటువంటి అవమానాలు చాలా మంది గుర్తుండవు. నేను ఒకటే చెప్తాను, ఈ రోజు వారాహి విజయయాత్ర వెనకతలో ఒక పోరాట యాత్ర ఉంది. ఏం చేసినా కూడా కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగాలు, కష్టం దాంట్లోంచి బయటకు వచ్చింది ఈ జనసేన అనేది. ఇది నీళ్లు పోస్తే పెరిగిన చెట్టు కాదు, ప్రత్యర్థుల దాడుల నిప్పుల్లో పుట్టినటువంటి మహావృక్షం జనసేన. అటువంటి జనసేన పార్టీ నిస్వార్థమైన నాయకుడు, ఒక పొలిటికల్ will ఉండి, ఒక మనిషికి ఒక స్ట్రాంగ్ will ఉంటే అధికారంతోనే అన్ని కాదు, అధికారం లేకపోయినా కూడా నేను ప్రజల కోసం నేను సేవ చేయగలను అనుకున్నటువంటి నాయకుడు PawanKalyan గారు. నేను చివరిగా ఒకే ఒకటి ఆయనకి ఇష్టమైనటువంటి గుంటూరు శేషేంద్ర శర్మ గారు మాటలతో నేను ముగిస్తాను. అది PawanKalyan గారు మా పార్టీ పెట్టిన రోజు చెప్పిన మాటలు. ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది అని PawanKalyan గారు ఆ రోజు చెప్పారు. నేను దీన్నే ఈరోజు చెప్తున్నాను, కొంచెం మార్చి చెప్తాను, ఇది రాసుకోండి, ఇది అక్షర సత్యం అవుతుంది. సగం దూరం ఆల్రెడీ వచ్చాం, దారిలో ఉన్న గతుకులన్నీ పూడ్చాం, మన గుండెల్లో ఉన్న ధైర్యాన్నే కాగడాగా చేసుకొని ఆ వెలుగులో ప్రయాణం చేసి ఆ శిఖరాగ్రానికి మనం చేరుకోలేమా? చేరుకుంటామా లేదా? అదే స్పిరిట్, అదే శక్తి, ఆ మోటివేషన్ కోసమే ఈ రోజు సేనతో సేనాని. సేనతో సేనాని అంటే ఇది మామూలు సేన కాదు, ఇది జనసేన. మనం పడిన కష్టాలకు ఈరోజు ప్రతిఫలం దక్కింది. కానీ దీన్ని ప్రజలకి మంచి చేయడానికి ఏ విధంగా ఉపయోగిస్తాం అనేది PawanKalyan గారు కారణం మొత్తానికి కూడా ఒక దశ నిర్దేశం చేసేటటువంటి మీటింగ్ ఈ మీటింగ్. సో ఇటువంటి మీటింగ్ లో మాకు అవకాశం ఇచ్చినటువంటి మా అధ్యక్షుల వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
Thank you భయ్యా. విజయలక్ష్మి గారు, భీమవరం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ నమస్కారాలండి. నా పేరు విజయలక్ష్మి, నేను భీమవరం కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను. మీరందరూ కూడా మన జనసేన రెండు వేల ఇరవై నాలుగులోనే స్ట్రైక్ రేట్ సాధించింది అని అనుకుంటున్నారు. కానీ మీకు అందరికీ ఒక విషయం తెలియాలి, PawanKalyan గారి మీద నమ్మకంతో మా భీమవరం కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఇరవై ఒకటిలో వీరవాసరం మండలం నుండి ఎనిమిది మంది ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ముగ్గురు సర్పంచులు గెలిచి ఆ రోజే మా భీమవరం కాన్స్టిట్యున్సీలో మన జెండాని బలంగా పాతామని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను. అయితే గత ప్రభుత్వం స్థానిక సంస్థల్ని అధికారాలు, నిధులను దుర్వినియోగం చేసి స్థానిక సంస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తే, PawanKalyan గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టి మా ప్రజాప్రతినిధుల్లో నూతన ఉత్సాహాన్ని నింపారు. అలాగే ఒక బలమైన వ్యక్తి ఎలా ఉంటారు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఆయన శాఖ బాధ్యతలు మొదలుపెట్టిన వెంటనే ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా అడుగుపెట్టని ఒక మారుమూల గిరిజన ప్రాంతాల్లో ఆయన కాలినడకన వెళ్ళి అక్కడ రోడ్లు వేసి ఆ గిరిజన ప్రాంతాల్లో ప్రజలలో ఆనందాలు నింపడం ఆయనకే తగింది. అలాగే PawanKalyan గారు స్థానిక సంస్థ మీద సారీ అలాగే కళ్యాణ్ గారు ఈ బాధ్యత స్వీకరించిన వెంటనే పంచాయతీలకి ఆగస్టు పదిహేనుకి జెండా వందనానికి నిధులు కేటాయించడంతో పాటుగా ఒకే రోజు రికార్డు స్థాయిలో పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు కావాల్సిన రోడ్లు, అలాగే రైతులకు కావాల్సిన పంట కాలువలు, మురికి బోదలు, అలాగే గోకులం షెడ్లు ఇవ్వడం ద్వారా మేము మా గ్రామాల్లో ప్రజల మధ్య కొంచెం గర్వంగా తిరగలుగుతూ ఉన్నాం. అయితే మన జనసేనాని ఒక మాట చెప్పారు, గ్రామ స్థాయి నుండి బలమైన నాయకుల్ని నేను తీసుకొస్తాను అని. మీ మీద నమ్మకంతో మీ ఆశయాలే లక్ష్యంగా మీతో చదువుకున్న యువత, వీర మహిళలు ఎంతో నడుస్తూ ఉన్నారు సార్. మీరు చెప్పిన మాట తొలి అడుగుగా రేపు రాబోయే స్థానిక సంస్థలో అటువంటి వారికి ఒక అవకాశం ఇస్తే గ్రామాలని ఆదర్శ గ్రామాలుగా, బంగారు పల్లెలుగా చేసి మీకే కానుకగా సమర్పిస్తూ మీరు ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని నిరూపించడంలో మీ వెంటే నడుస్తామని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అమ్మా. శివ తెలంగాణ.
అందరికీ నమస్కారం. నా పేరు శివ, జనసేన కరడుగట్టిన కార్యకర్త, చెంచు నల్లమల్ల అటవీ ప్రాంతం. మా నల్లమల్ల అటవీ ప్రాంతంలో పులులు ఉంటాయి. ఆ పులి బిడ్డల లాంటి మా చెంచులు వెళ్ళి నేను ఈ రోజు మారుమూల అటవీ ప్రాంతం నుంచి ఇక్కడ దాకా వచ్చి ఈ స్టేజ్ దాకా వచ్చి మాట్లాడుతున్నానంటే దానికి నా గుండెల నిండా ధైర్యం నింపింది ఎవరంటే మన janasena party అధినేత, మా చెంచుల ఆరాధ్య దేవాల్లో ఒకటి. అంటే మేము మల్లన్నను, మా లక్ష్మీ నరసింహస్వామిని గౌరవ దేవతను పూజించుకుంటాం. ఆ తరువాత మేము PawanKalyan అన్న గారిని గౌరవించుకుంటాం. రెండు వేల పంతొమ్మిదిలో నేను యురేనియం ఇష్యూ కోసం నేను అన్నని కలిసినప్పుడు అన్న నాకు ఇచ్చిన ధైర్యం మా సమస్యను ఆపగలిగింది. ఆ ధైర్యం వల్లే నేను గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటిదాకా నేను సమస్యలపై పోరాడుతూ నాకు తోచిన విధంగా నేను సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నాను. ఆ పరిష్కార మార్గాన్ని వెతికే దానికి ముఖ్యమైన కారణం మన PawanKalyan అన్న. అన్నే కనుక నాకు ఆ ధైర్యాన్ని అండని ఇవ్వకపోతే నేను ఈ రోజు ఈ స్థాయి దాకా వచ్చి మీ అందరి ముందు మాట్లాడేవాడిని కాదు. అందరూ అంటారు తెలంగాణలో పార్టీ అంత బలంగా లేదు అని. ఎవరు చెప్పారు? నల్లమల్ల అటవీ ప్రాంతంలో గుడిసె మీద కూడా జనసేన జెండా ఎగురుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ నేను. రాబోయే ఎన్నికల్లో కూడా తెలంగాణ పార్టీ తెలంగాణ నుంచి భవిష్యత్ కాలంలో కూడా మాలాంటి వ్యక్తులు, మేము కాకుండా మాలాంటి వ్యక్తులు తెలంగాణ శాసనసభలో మన janasena party తరపున జనాల తరపున సమస్యలను లేవదీసి ప్రభుత్వం తరపున ప్రతి జనానికి అండగా ఉంటారనడానికి ఈ రోజు PawanKalyan గారు నాకు ఇచ్చిన అర్హత ఏంటంటే అడవి నుంచి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడేంత ధైర్యం. నేను ఒక అనామికుడిని. రెండు వేల పంతొమ్మిది ముందు నన్ను ఎవరిని కలిసినా చిన్న పిల్లడు ఆడేవాడు వాడని మాట్లాడే వ్యక్తులు ఈ రోజు పోతే పలానా పార్టీ పలానా janasena party కార్యకర్త అని నన్ను గుర్తిస్తారు. గతంలో మీరు ఎవరు అని మాట్లాడే వ్యక్తులు కూడా ఈ రోజు ఏదైనా సభలో ఉంటే పార్టీల పరంగా కాకుండా ఏదైనా ఉత్సవ సందర్భంగా ఏదైనా ఎమ్మెల్యేలు మంత్రులు వస్తే మా ప్రాంతానికి ప్రత్యేకంగా janasena party కార్యకర్తలకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అనే విధంగా తెలంగాణలో మేము నల్లమల్ల ప్రాంతంలో ఏకంగా మేము పార్టీని అంత బలోపేతం చేసుకుంటున్నాం రోజు రోజుకి. ఇప్పటికీ మా చెంచు యువత అన్నని ఆదర్శంగా తీసుకుంటూ అన్నతో మాకు ఫోటో దిగాలని ఉండదు, అన్నతో మేము కలిసి చేయగనివ్వాలని ఉండదు, అన్న ఆశయాలను ముందుకు తీసుకెళ్లి ఈ రోజు ఇలా నేను ఏ విధంగా వచ్చానో ఆ విధంగా ఆయన పిలిపించుకునే రోజు కోసం వెయిట్ చేస్తాం. అప్పటిదాకా మేము పార్టీ కోసం కష్టపడతాం, జనాల తరపున నిలబడతాం, సమస్యలపై మాట్లాడతామని చెప్పి మాకంత ధైర్యాన్ని నింపిన మా PawanKalyan అన్నకి మేము పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. PawanKalyan అన్న మాకు ఇచ్చిన శక్తి ఎట్లంటే మా కులదేవుడైనటువంటి శ్రీశైలం మల్లన్న దగ్గరికి గౌరవ దగ్గరికి వెళ్తే ఏ విధమైన శక్తి నింపుతుందో అంతకన్నా మించిన శక్తిని మాకు అన్న నింపాడు. ఇప్పుడే కాదు భవిష్యత్తులో మేము ఇంకా ఇంకా తెలంగాణ నల్లమల్ల ప్రాంతం నుంచి తిరిగి తిరిగి తెలంగాణ మొత్తం కూడా పార్టీ కోసం మా వంతు మేము కష్టపడతామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన పవన్ అన్నకి పాదాభివందనాలు తెలుసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరు పార్టీ కోసం మన నాయకుడు PawanKalyan అన్న కోసం కష్టపడండి. గుర్తింపు వారంతా అదే వస్తుంది. జై జనసేన, జై హింద్.
Thank you. Vishnu Priyanka, Srikakulam.
గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ PawanKalyan గారికి, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన జనసేన కుటుంబం మొత్తంకి నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు విష్ణు ప్రియాంక. ఉద్యమాలకు పోరాటాలకు పెట్టిన పేరైనటువంటి శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి నేను వచ్చాను. శ్రీకాకుళం నియోజకవర్గం గురించి చెప్పాలంటే గిరిజన సాయుధ ఉద్యమం నుంచి నాగావళి వంశధార పరిష్కారం వరకు, మత్స్యకారుల సమస్యల నుంచి ఉత్తరాంధ్ర అభివృద్ధి కొరకు ఎప్పటికప్పుడు నిరంతర పోరాటాలు చేస్తున్నటువంటి నేల ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా. సేనానితో నా ప్రయాణం రెండు వేల పదహారు నుంచి శ్రీకాకుళం నియోజకవర్గంలో వంద మంది అబ్బాయిల ముందు ఒకదాన్నే ధైర్యంగా నడిచాను. అంత ధైర్యంగా నడిచినటువంటి స్ఫూర్తిని కానీ, ధైర్యాన్ని కానీ, నమ్మకాన్ని కానీ ఇచ్చింది శ్రీ PawanKalyan గారు. ఈ రోజు మహిళలకు ప్రత్యేక స్థానం కానీ, వీర మహిళా విభాగం కానీ పెట్టినటువంటి మొదటి వ్యక్తి శ్రీ PawanKalyan గారని ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈ రోజు మనకి వంద పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఇరవై ఒకటికి ఇరవై ఒకటి స్థానాలు గెలిచామంటే అది ఒక్క రోజు జరిగినటువంటి కృషి కాదు, ఒక దశాబ్దంగా శ్రీ PawanKalyan గారు చేసినటువంటి కృషి, కష్టం. ఉద్దానం కోసం ఆయన కిడ్నీ సమస్య కోసం నిలబడ్డారు. అది ఒక జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, ప్రపంచం నలుమూలల వరకు సమస్య తెలిసి దానికి ఈరోజు పరిష్కారం వచ్చింది. ఆ పరిష్కారం వలన మనకి ఈ రోజు ఇరవై ఒక స్థానాలు గెలిచాం. ఆక్వా రైతులకి PawanKalyan గారు ఎంతో అండగా నిల్చున్నారు. దాని వలన మనం ఈ రోజు ఇరవై ఒక స్థానాలను గెలుచుకున్నాం. అలాగే వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ కోసం కానీ ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత మనకి దక్కిన ప్రతి గౌరవం ఈ ఇరవై ఒక స్థానాలు. అయితే ఎలా అయితే PawanKalyan గారు ఉద్దానం కోసం ఉత్తరాంధ్రలో నిలబడి ఒక సమస్యని పరిష్కరించారో, ఈ రోజు అలాంటి సమస్య ఒకటి విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఉత్తరాంధ్రలో ఉన్నది సార్. అదేంటి అంటే వేల మంది విద్యార్థులు ట్రిపుల్ IT శ్రీకాకుళంకి సంబంధించిన ఒకటి కాదు, ఇద్దరు కాదు సార్, వేల మంది విద్యార్థులు ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య కానీ, వసతుల సమస్య కానీ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన ఎనభై కోట్ల ప్రాజెక్ట్ అనేది కేవలం ముప్పై శాతం మాత్రమే జరిపించి రిమైనింగ్ అన్నది నిధులు లేవని అనేక సమస్యల ద్వారా దాన్ని ఆపేశారు. ఉపాధ్యాయులకు కూడా వేతనాలు అనేది జీవోస్ ఇంప్లిమెంటేషన్స్ అనేవి ఆగిపోయింది. ఏ ఉత్తరాంధ్రకి నిల్చొని మీరు ఎలా అయితే ఉద్దానానికి సంబంధించిన ప్రాబ్లమ్ సాల్వ్ చేశారో మేము కూడా దీని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం sir. At the same time ఇది ఎంతోమంది విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఉత్తరాంధ్ర నుంచి చాలా ఉపయోగపడే విషయం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి PawanKalyan గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
Thank you అమ్మా. ఆనంద్ అరకు.
వేదిక మీద అయిన ఆసీనులైనటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు PawanKalyan గారికి, అలాగే అధిరథ మహారథులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు చెట్టి ఆనంద్, నాది అరకు నియోజకవర్గం, పెదబయలు మండలం, కంపరాయి గ్రామం. నేను మొట్టమొదటిసారిగా సేవాదళ నుండి భగత్ సింగ్ స్టూడెంట్స్ యూనియన్, ఆ తదుపరి రెండు వేల పద్దెనిమిది ప్రజా పోరాట యాత్రకు PawanKalyan గారు మా ప్రాంతాన్ని విచ్చేసినప్పుడు కేవలం బురద నీటిలోనే నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆయన ఈ రోడ్డు ఇలా ఉందేంటి అని అడిగిన వెంటనే సరే మన అధికారంలోకి వచ్చిన వెంటనే చేద్దాం అనుకున్నారు. అందులో కొంతమంది చేస్తారులే, ఇలాంటి నాయకులు వస్తూ ఉంటారు పోతుంటారు అనుకున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక మహిళ, ఈ బాబుని నేను నమ్మాను, ఈ బాబు తప్పకుండా మరోసారి వచ్చి చేస్తారు, ఈ కళని నెరవేరుతారు అని చెప్పడం. అలాగే PawanKalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత బురద రోడ్డు నుండి బీటీ రోడ్ల వరకు తీసుకెళ్లారు. అంటే ఇక్కడ ఎంత మార్పు జరుగుతుందో ఒక్కసారి మనం అందరం ఒకసారి ఆలోచించాలి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఎవరు అన్నారు పాతి కేజీలు బియ్యం కాదు పాతి కేజీలు భవిష్యత్తు అన్నారు. ఆ భవిష్యత్తుని అలాగే ఆయనకున్నటువంటి ఆశని, ఆలోచన విధానాన్ని గిరిజన గ్రామంలో ఉన్నటువంటి నాలాంటి యువత ఎంతో మంది ఆయన వెనకాతల ఈ రోజు ఎంబీఏ చదువుకున్నటువంటి నాలాంటి వాళ్ళు పీజీలు చదువుకుని, డిగ్రీలు చదువుకొని ఆయన ఆశయ సాధనకై భవిష్యత్తు తరాల కోసం ఈ రోజు janasena party కోసం కష్టపడుతూనే ఉన్నారు. అలాగే ఈ రోజు గిరిజన ప్రాంతంలో బీటీ రోడ్లు వేసారంటే కేవలం అక్కడ వెళ్ళి రావడం కోసమే కాదు, ఒక బీటీ రోడ్డు పడిందంటే అక్కడ ఉన్నటువంటి వైద్య సదుపాయం కానీ, అలాగే ఆరోగ్యం కానీ, విద్య కానీ, అభివృద్ధి కానీ, ఇలా అనేక రకాలైనటువంటి మల్టిపుల్ ఛాన్సెస్ అనేవి.